హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు మీకు నేను క్యారెట్ మిల్క్ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. చేసుకోవడం చాలా ఈజీ అండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తాగుతారు. పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తాగుతారండి. ఇది వింటర్లో అయితే వేడివేడిగా తాగొచ్చండి. ఇప్పుడు సమ్మర్లో అయితే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగితే చాలా బాగుంటుందండి. క్యారెట్ తెలుసు కదండి అందరికీ, మీ అందరికీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో ఏ విటమిన్ ఉంటుందండి, కంటికి చాలా మంచిది. ఈ రోజుల్లో చాలామంది పిల్లలకి, చిన్నపిల్లలకి వయసుతో సంబంధం లేకుండా కళ్ళజోడు వచ్చేస్తుందండి. పాపం వాడు దాంతో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇలాగే చదువుకునే పిల్లలకి మీరు రెగ్యులర్గా చేసి పెట్టారంటే మీరు వాళ్ళ కంటి చూపు మెరుగుపడుతుందండి. క్యారెట్ తోటి ఇలా మిల్కే కాకుండా స్వీట్స్ కానీ కూరలు కానీ చేసి పెట్టండి. వాళ్ళకి ఎలా ఇష్టమైతే అలా చేసి పెట్టండి. నేను ఈ మిల్క్కి 300 గ్రామ్స్ క్యారెట్స్ తీసుకున్నానండి. 3 క్యారెట్స్ వచ్చినాయి. ఇప్పుడు కూడా నీట్గా కడుక్కుని తొక్క తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మనం మెత్తగా కుక్కర్లో ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకుని తర్వాత దాన్ని పేస్ట్ చేసుకుని పాలల్లో కలుపుకోవడం అండి. చాలా ఈజీ అండి చేసుకోవటం. దీనికి సరిపడా వాటర్ పోసుకోవాలి. ఇలా కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. నేనైతే ఇది రెగ్యులర్గా చేస్తానండి. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా తాగొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ మిల్క్. ఇలా మెత్తగా ఉడకాలండి. బాగా మెత్తగా ఉడికినాయి. మనం ఇప్పుడు ఇది మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. చల్లారిన తర్వాత చేసుకోవాలండి. ఇవి చల్లారినవి ముక్కలన్నీ వేసేసుకుని అందులో వాటర్, వేరే వాటర్ వేయకుండా మనం ఉడికించుకున్నప్పుడు వాటరు ఉంది కదండి, మిగిలింది కదా, అది వేసుకోవాలి. అది వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మిల్క్ 750 ml అండి, అంటే ఇంచుమించుగా 3/4 లీటరు. అది మనం స్టవ్ మీద పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. ఇవైతే కాచిన పాలే అండి, అందుకని ఒకసారి ఒక పొంగు వస్తే సరిపోతుంది, మరగక్కర్లేదండి. ఇది పొంగు వచ్చినాయి పాలు. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న ఈ క్యారెట్ పేస్ట్ని అందులో వేసేద్దామండి.
వేసుకుని బాగా కలుపుకుని కొంచెం చిక్కబడే వరకు పాలని మరిగించుకోవాలండి. చూడండి, ఇది మనం పేస్ట్ వేసిన తర్వాత బాగా చిక్కగా అయినాయి కదా, ఇలా అవ్వాలండి. బాగా కలిసిపోయింది పేస్ట్ అయితే చాలా మెత్తగా వచ్చింది. ఇప్పుడు మనం టేస్ట్ కోసం అయితే చిక్కదనం కోసం కూడానండి ఒక 2 స్పూన్స్ ఆల్మండ్ పౌడరు కొంచెం పాలల్లో కలిపి వేద్దాము. డైరెక్ట్గా వేస్తే ఉండకడుతుందండి. ఇలా పాలల్లో కలుపుకొని అందులో వేసి కాసేపు ఒక 2-3 పొంగులు రానిద్దాము. వేసేద్దామండి అందులో. ఇలా బాగా మరగపెట్టుకోవాలండి. చూడండి, బాగా చిక్కగా వచ్చినాయి కదా మిల్క్. ఇప్పుడు మనం షుగర్ వేసుకుందామండి. నేనైతే 100 గ్రామ్స్ షుగర్ వేస్తున్నాను. మీరు మీకు నచ్చినట్టు మీరు ఎంతైతే స్వీట్ తింటారో అంత వేసుకోండి. కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేద్దాము. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకుని బాదం, క్యాషూనట్, కిస్మిస్ వేసుకుని లైట్గా వేయించుకుందామండి. ఈ నట్స్ అన్నీ కూడా ఈ మిల్క్లో చాలా టేస్టీగా ఉంటాయండి. కరకరలాడుతూ నెయ్యిలో వేయించాం కదా, పంచదార కూడా వేసేసానండి. అయిపోయింది. పంచదార వేసిన తర్వాత ఒక 2-3 పొంగులు వస్తే సరిపోతుందండి. వేయించి పెట్టుకున్న నట్స్ వేసుకోవాలండి. నేనైతే ఇంట్లో యాపిల్ ఉందని వేసానండి. మీరు కూడా మీకు నచ్చిన ఫ్రూట్స్ వేసుకోవచ్చు, ఏ ఫ్రూట్ అన్నా వేసుకోవచ్చండి. చూసారా ఎంత ఈజీగా చేసుకోవడం. మీరు చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.